ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ పదవ తారీఖు మంగళవారం, ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. విప్రో నెగిటివ్లో క్లోజ్ అవగా ఇన్ఫోసిస్ మైల్డ్ గ్లై గెయిన్స్ ఉంది. Doctor Reddy's, H D F C bank, I C I C I bank బుల్లిష్లో close అయినాయి. ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్ నుంచి H D F C bank, I C I C I bank A D Rs చాలా చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూస్తే IT sector top లూజర్గా ఉండగా మెటల్స్ అక్కడి నుంచి కూడా ఫార్మా దాకా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. టాప్ గెయినర్స్లో F M C G, bank and financial services అనేది నిలవడం విశేషం. సో మనం చూసుకున్నట్టయితే ఇండియన్ ఇండిసెస్ మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే హాంకాంగ్ టాప్ లూజర్గా ఉంది. దాని తర్వాత France and London, German, of course Asia market, Japan, U S market Dow Jones industrial average నెగిటివ్గా క్లోజ్ అయినాయి. అక్కడ నుంచి టాప్ గెయినర్స్లో రష్యా అనేది కనిపిస్తుంది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కొద్దిగా రైజ్ అయింది. వోలటాలిటీ అనేది యూఎస్ మార్కెట్లో ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. గ్లోబల్గా మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే యూఎస్ మార్కెట్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. యూఎస్ ఫైవ్ హండ్రెడ్ కానీ యూఎస్ థర్టీ కాబట్టి ఒక కన్సోలిడేషన్ జోన్లో యూఎస్ మార్కెట్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే సారీ జపాన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది నెగిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళడం అనేది జరిగింది. Balram Chimneys, Chambal fertilisers, A B F R L, Bandhan bank, R B L bank, Hindu copper, Biocon అనేది ఉన్నాయి. దాని తర్వాత Idea, N M D C, Punjab national bank probable ఏంటంటే బ్యాన్ లిస్టులోకి వెళ్ళే స్కోప్ కనిపిస్తుంది. వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు అండ్ ఈక్విటీలో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్లయితే Hindustan Unilever and Shriram finance top గెయినర్స్గా ఉండగా O N G C, Tech Mahindra, N T P C losers లిస్టులో ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే Hindustan Unilever, J K cement, Shri Shriram finance, India Mart, Atul auto అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే గోద్రేజ్, జేసీబీ, వోల్టాస్, ఏబీబీ అనేది కనిపిస్తూ ఉన్నాయి. Significant short buildup P F C, Petronet, Tech Mahindra, R E C limited, Granules కనిపిస్తూ ఉన్నాయి. లాంగ్ అన్వైండింగ్ విషయానికి వస్తే కోఫోర్జ్ అనేది ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ అంటే దీంట్లో ఏం జరుగుతుందంటే ఫ్యూచర్లో ఈ స్టాక్స్ పెరుగుతాయి అన్న ఉద్దేశంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్యూచర్స్ హెవీగా బై చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. And at the same time price కూడా పెరుగుతూ ఉంది. ప్రైస్ పెరుగుతూ ఉన్నప్పుడు కూడా వీళ్ళు బై చేస్తున్నారు కాబట్టి దీంట్లో స్ట్రెంగ్త్ ఉంది అని చెప్పేసి ఇంటర్ప్రిటేషన్ అనేది చేయటం జరుగుతుంది. లాంగ్ బిల్డప్ అంటే పైకి వెళ్తుందని, షార్ట్ బిల్డప్ అంటే కిందకు వెళ్తుందని ఎక్స్పెక్టేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. సో నిన్నటి రోజున మనం ఏం ఇంటర్ప్రిటేషన్ తీసుకోవచ్చు అంటే based on the open interest and price action మనం తీసుకున్నట్టయితే షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఎవరైతే షార్ట్ చేశారో కిందకు వెళ్తుంది అని వాళ్ళు కవర్ చేసినట్టు నిన్నటి ఈ యొక్క చార్ట్ అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఇక లాంగ్ సైడ్ మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్స్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ కనిపించగా short side forty one point six seven percent కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్స్లో four point four percent, significant లాంగ్లో six percent అనేది కనిపిస్తుంది. ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది, బోత్ షార్ట్స్ అండ్ లాంగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పార్టిసిపెంట్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఎఫ్ఐఎస్ అయితే పెద్దగా యాక్టివ్గా లేరు. స్టాక్స్లో మాత్రం మైల్డ్ బుల్లిష్గా ఉన్నారు. ప్రొపరైటరీ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ బై చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ షార్ట్ చేశారు, I mean బేరిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ విషయానికి వస్తే స్టాక్ ఫీచర్ని షార్ట్ చేశారు, స్టాక్స్ ఏమో బై చేశారు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్స్లో ఒక వెయ్యి నూట డెబ్భై ఏడు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. డిఐఎస్ ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో అయితే బయ్యర్గానే ఉన్నారు. నిఫ్టీలో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల ఎనభై కనిపిస్తుంది. దాని తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనిమిది అనేది రెసిస్టెన్స్ ఉండగా ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన సపోర్టు ఇరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు డౌన్ సైడు, దాని తర్వాత ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్భై మూడు. ఈరోజు ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఒకసారి దాన్ని కూడా చూద్దాం. ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా ఒక రెసిస్టెన్స్ అయితే ఉంది ఇరవై మూడు వేల ఏడు వందల అరవై ఐదు, దాని తర్వాత ఇరవై నాలుగు వేలు అనేది కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన సపోర్ట్ ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై, దాని తర్వాత ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై మూడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీలో బ్యాంక్ నిఫ్టీ దీంట్లో ప్రస్తుతానికి మనకి ఆర్ వన్ రిజెక్ట్ అయితే జరుగుతుంది యాభై ఒక్క వేల నూట యాభై ఐదు, దాని తర్వాత యాభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు, దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వస్తే యాభై వేల ఎనిమిది వందల ఒకటి, దాని తర్వాత యాభై వేల రెండు వందల ఎనభై తొమ్మిది అనేది సారీ యాభై వేల రెండు వందల ఇరవై రెండు అనేది మనకున్న ఇమీడియట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇండియా విక్స్ నిన్నటి రోజున మనం అబ్జర్వ్ చేసినట్టయితే six point four four percent నెగిటివ్గా క్లోజ్ అయింది. సో ఆప్షన్ ప్రీమియమ్స్ అయితే కొద్దిగా తగ్గి ఉంటాయి అండ్ కొంత బుల్లిష్ సెంటిమెంట్ను కూడా రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే బుల్లిష్ వ్యూలో పైకి వెళ్తూ ఉంది. యుఎస్ మార్కెట్స్ ప్రస్తుతానికి కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్గా ట్రేడ్ అవుతున్నాయి. ప్రీవియస్ క్యాండిల్ అయితే వెరీ స్ట్రాంగ్ బుల్లిష్గా ఉంది, కానీ ఈరోజు మనం చూస్తున్న సమయానికి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ వెరీ స్ట్రాంగ్గా బౌన్స్ అయింది.
ఇండియా విక్స్ విషయానికి వస్తే six point four four percent నెగిటివ్గా క్లోజ్ అయింది. ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా తక్కువగా ఉండి ఉంటాయి. డాలర్ ఇండెక్స్ విషయానికి వస్తే ఇది స్ట్రాంగ్గా బౌన్స్ అవుతూ ఉంది. సో జనరల్గా డాలర్ ఇండెక్స్ అనేది రైజ్ అవుతుందంటే ఇండియన్ మార్కెట్స్లో కొంత ప్రెషర్ అయితే ఉండాలి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం చూస్తున్న సమయానికి ఒక ట్వంటీ పాయింట్స్ ట్రేడ్ అవుతుంది నెగిటివ్గా. ప్రీవియస్గా చూడండి స్ట్రాంగ్ సెల్లింగ్, దాని తర్వాత స్ట్రాంగ్ రికవరీ అండ్ ఇక్కడ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అగైన్ మళ్ళీ క్రియేట్ అవుతుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా thirty eight point two level నుంచి స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. బ్యాంక్ నిఫ్టీలో కూడా వెరీ సిగ్నిఫికెంట్ రికవరీ అయితే కనిపించింది. ఇక ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి గిఫ్ట్ నిఫ్టీలో స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయితే అయింది. గ్యాప్ అప్ అని ఎందుకంటున్నానంటే చూడండి, ఇరవై ఐదు వేల నూట ఇరవై దగ్గర ఓపెనింగ్ అయింది. ఓపెన్ అవడంతోనే వెంటనే సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఓపెన్ is equal హైలో ఉంది ప్రస్తుతానికి. బట్ చూద్దాం మళ్ళీ రికవర్ అయ్యి ఈ యొక్క హైని బ్రేక్ చేస్తాడేమో. ఇది GIFT Nifty. So GIFT Nifty ప్రకారం మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల అరవై తొమ్మిది దగ్గర, అంటే రఫ్గా డెబ్బై దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. సో ఒక ఎయిటీ టు నైంటీ పాయింట్స్ అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, అట్లీస్ట్ ఒక sixty points minimum based on the GIFT Nifty అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఎటువంటి స్టాక్ కూడా న్యూస్లో అయితే లేవు ప్రస్తుతానికి. బట్ ఎనీహౌ ఏంటంటే ఒక స్మాల్ క్యాప్స్ స్టాక్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది లింకు మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, చూడండి అక్కడి నుంచి కూడా. ఇక Nifty bank based on the oscillator and indicators అనేది మనం చూసుకున్నట్టయితే న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వస్తే న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో ప్రస్తుతం ఉన్న కాంటెక్స్ట్లో మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ గ్యాప్ అప్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత ఒకవేళ లాంగ్ అనేది తీసుకోవాలంటే కూడా మార్కెట్ అనేది కూల్ ఆఫ్ అవ్వాలి. కొంచెం అగ్రెసివ్గా గ్యాప్ అప్ అయిందనుకోండి, at least above seventy eighty ninety points ఆ రేంజ్లో, then ఏంటంటే మనం పుట్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. కొద్దిగా రిస్క్ ఉంటుంది, బట్ ఎనీహౌ ఆ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ స్టేబుల్ అవ్వటం అనేది కొద్దిగా అట్లీస్ట్ టైం పడుతుంది. ఈలోపు ప్రాఫిట్ బుకింగ్ కూడా పుట్ సైడ్ అనేది చేసుకోవచ్చు. ఆ యొక్క ప్లాన్తో మనం ముందుకెళ్దాం. That is all about pre market report friends. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.